Srikakulam జిల్లాలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన టెన్త్, ఇంటర్ విద్యార్థులకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు షైనింగ్ స్టార్స్ అవార్డులు ప్రదానం చేశారు. విద్యార్థులకు అవార్డులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విద్యార్థుల్లో ఉత్సాహం తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ విద్యాశాఖపై ప్రత్యేక దృష్టి పెట్టారని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. దేశాన్ని ముందుకు నడిపించే బాధ్యత యువతదేనని కూడా, భవిష్యత్తులో ఎటువంటి స్థాయిలో ఉన్నా ఒక మంచి వ్యక్తిగా సమాజంలో నిలవాలని రామ్మోహన్ నాయుడు అన్నారు.
స్టూడెంట్స్కి అవార్డ్స్ ఇచ్చి ప్రోత్సహించడం అంటే చిన్న విషయం కాదు. అలాగనే డిస్ట్రిక్ట్లో స్టూడెంట్స్ డిస్ట్రిక్ట్ కేటగిరీ కాకుండా మండలం కేంద్రంగా మండలంలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటినీ కన్సిడర్ చేసుకొని అటు ప్రభుత్వ పాఠశాలలు అలాగే ప్రైవేట్ పాఠశాలలు రెండు కం కంబైన్ చేసుకొని ఒక ఆరుగురు స్టూడెంట్స్ని ఎంపిక చేయడం అంటే ఖచ్చితంగా ఒక శుభసూచకం. ఎందుకంటే మీకు ఒక స్పోర్టివ్ స్పిరిట్ తీసుకురావాలి, ప్రతి స్టూడెంట్ని కూడా మనం అభినందిస్తే వాళ్ళ భవిష్యత్తులో ఇంకా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందని మా మా యువ నాయకులు అలాగే మన హెచ్ఆర్డి విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు అభిప్రాయపడ్డారు. మరి దాన్ని పెద్ద ఎత్తున రాష్ట్రమంతా కూడా ఆమోదించినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మనం అందరం కూడా మన కరతాళాలతో అభినందించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడూ లేదు, గడిచిన సంవత్సరం కాలంలో మనం డొక్కా సీతమ్మ మధ్యాహ్నం పథకం స్టూడెంట్స్ అందరికీ మధ్యాహ్నం భోజనం ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కు కలిపి పెట్టడం జరుగుతుంది. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఎడ్యుకేషన్ కిట్స్ ఏవైతే ఉన్నాయో పుస్తకాలు కూడా మనం స్కూల్ స్కూల్కే కాదు కాలేజ్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి కూడా ఇవ్వడం జరుగుతుందంటే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ని రివైవ్ చేయడానికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా మనం చూస్తున్నాం డిఎస్సి అని ఎక్కువ మంది ఉపాధ్యాయులు కావాలి. ఎందుకంటే రాష్ట్రంలో పది సంవత్సరాలుగా అంటే సుమారు ఏడెనిమిది సంవత్సరాలుగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయులు లేరని చెప్పి ఎక్కడైతే కొరత ఉందో వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసి ఈరోజు సుమారు పదహారు వేల ఐదు వందల మందిని ఈరోజు ఉపాధ్యాయుల్ని రిక్రూట్ చేసుకోవడానికి ఎగ్జామ్స్ రాస్తున్నారంటే ఖచ్చితంగా మీ విద్యార్థులకి ఒక మంచి టీచింగ్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేయాలని మా గౌరవ మంత్రివర్యులు మా నారా లోకేష్ గారు భావిస్తున్నారు.
యువ నాయకులు లోకేష్ అన్న గారు రూపకల్పన చేసినటువంటి షైనింగ్ స్టార్స్ ప్రోగ్రాం ఈరోజు జిల్లాలో ఎంతో వైభవంగా ఈరోజు చేసుకున్నాం. అందులో నాకు అలాగే మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు, స్థానిక శాసనసభ్యులు శంకర్ గారు, కలెక్టర్ గారు, అలాగే నర్సంపేట శాసనసభ్యులు మేమందరం పాల్గొనే అవకాశం దక్కింది. మరి ముందుగా ఈ వేదిక ఈ యొక్క కార్యక్రమం చూసిన తర్వాత మొట్టమొదటి ధన్యవాదాలు అనేది లోకేష్ అన్న గారికి మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్కి శ్రీకారం చుట్టి పదవ తరగతి ఇంటరు చదువుతున్నటువంటి విద్యార్థులు అందరూ టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఒక భవిష్యత్తుకి ఇంకొక మంచి పునాది పలికే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం అనేది నాకు తెలిసి ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగట్లేదు. మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో ప్రతి ఒక్క మండలంలో కూడా ఎవరైతే టాప్ పర్ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎంచి ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయం కూడా ఇరవై వేల రూపాయలు వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం చేసి వాళ్ళకి భవిష్యత్తులో ఎడ్యుకేషన్తో ఒక మంచి సంబంధం ఏర్పరిచే విధంగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. మా జిల్లాలో ఇంతమంది పర్ఫార్మర్స్ ఒకే వేదిక మీద కలుసుకోవడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇందాకే నేను పంచుకున్నాను, జూన్ తొమ్మిది అని అంటే నేను కిందటి సంవత్సరం ప్రమాణ స్వీకారం చేసిన రోజు కేంద్ర మంత్రిగా. అటువంటి రోజు మళ్ళీ ఈరోజు పిల్లలతో, మన భావితరాలతో, అందులో మంచి టాలెంట్ ఉన్న వ్యక్తులతో ఈరోజు కలుసుకొని వాళ్ళతో పాలు పంచుకోవడం అనేది చాలా.